చిత్తూరు జిల్లా గుడిపల్లి మండలం కనమనపల్లి గ్రామానికి చెందిన ఆర్ హనుమంతు మీడియాతో మాట్లాడుతూ తాను పుట్టుకతో అంగవైకల్యంతో జన్మించానని తెలియజేశారు. తనకు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కోసం ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆర్థికంగా ఆదుకున్నారని అన్నారు. తన ఇంటి గడప దగ్గర ఉన్న ఇనుప కరెంటు స్తంభాన్ని తొలగించాలని అధికారులకు అర్జీలు పెట్టుకున్న ప్రయోజనం లేకపోయిందని అన్నారు. ఈ సమస్యపై కలెక్టర్కు ఫిర్యాదు చేయగా వెంటనే స్తంభాన్ని తొలగించాలని అధికారులను ఆదేశించినట్లుగా ఆర్ హనుమంతు తెలియజేశారు. వర్షం పడినప్పుడు గ్రామస్తులు మోటార్లు వేసినప్పుడు కరెంటు ఎర్త్ అవుతోందని, తన నివాసంలో చిన్నపిల్లలు ఉన్నారని, వారికి ఏదైనా జరిగితే ఎవరు బాధ్యులు అని వారు ప్రశ్నించారు. స్వయంగా సీఎం చంద్రబాబు సొంత నియోజకవర్గంలోని అధికారులు వికలాంగులకు న్యాయం చేయలేనప్పుడు సామాన్య ప్రజలకు న్యాయం ఏ విధంగా చేస్తారని వారు ప్రశ్నించారు. ఇకనైనా పై అధికారులు స్పందించి సమస్యను వెంటనే పరిష్కరించాలని వారు కోరారు.
న్యాయము ఎవరికి చెప్పుకోవాలా? నాకు ఎవరు దిక్కు? చిన్న పిల్లోళ్ళు, ఆడోళ్ళు, నా కుటుంబం సర్వనాశనం అయిపోతే కరెంటు పట్టుకొని ఇంటికంతా దిగుతుంది. అప్పుడు చచ్చిపోతే బాగుండేవాళ్ళు భార్య బిడ్డలంతా బాగుండాలనా? ఆఫీసర్లు ఎవరు పట్టించుకోలేదు. నాకు న్యాయం చేయండి సార్ దయచేసి. చేయలేదంటే ఖచ్చితంగా నేను అమరావతి ఆఫీస్కు తప్పనిసరిగా నేను వస్తాను రైలు ఎక్కి. నాయుడు గారు పట్టించుకోకపోతే అమరావతి ఆఫీస్కు గ్యారంటీగా వస్తాను.